కాకినాడ జిల్లాలో చిన్న మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు సింగిల్ విండో విధానం కింద ఔత్సాహిక పారిశ్రామికవేత్తల నుంచి అందిన దరఖాస్తులకు త్వరితగతిన అనుమతులు మంజూరు చేయనున్నారు. లబ్ధిదారులకు వివిధ రాయితీల మంజూరు, is of doing business వంటి అంశాలపై పరిశ్రమలు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అలాగే గ్రౌండ్ వాటర్, అగ్నిమాపక, ఏఐసిసి తదితర శాఖల అధికారులతో సమిష్టిగా అడుగులు వేస్తున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. రైట్, గుడ్ మార్నింగ్ నానాజీ. ఈ ఏడాది ఇప్పటివరకు ఎంతమంది యువతకు లబ్ధి చేకూరింది?
Thank you Raj Kumar. ఇక్కడ చూసుకుంటే కనుక ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, అధికారంలోకి వచ్చిందో, గత ఏడాది పదో నెలలో ఒక జీవో తీసుకొచ్చింది. అంటే A P industries development four point zero అనేది ఒకటి తీసుకొచ్చి, పాలసీ తీసుకొచ్చి, ఆ పాలసీ ద్వారా ఏదైతే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా సింగిల్ విండో విధానం అమలు చేసింది. అప్పటి నుంచి కూడా ఎవరైనా ఒకవేళ కానీ ఇదివరకు ఒక పరిశ్రమ పెట్టుకోవాలంటే కనుక పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొని, ఏఐసిసికి వెళ్ళి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకుని, గ్రౌండ్ వాటర్కి వెళ్ళి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకెళ్ళి, ట్రాన్స్పోర్ట్కి వెళ్ళి, అలాగే వివిధ శాఖల అధికారులతోటి వివిధ శాఖల యొక్క మొత్తం ఆ కార్యక్రమం అంతా చేతులకు చాలా కూడా రోజులు పట్టేది. అదే రకంగా కొన్ని కొన్ని విషయాలు వాళ్ళకి వెనకబడిపోయేవారు. అలా దానివల్ల వాళ్ళు పెట్టాలనుకున్న ఏమంతా కూడా డ్రాగన్ అయిపోయేది, ఖర్చులు కూడా ఎక్కువైపోయేది. ఇది గమనించిన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది సింగిల్ విండో ప్రధానం ఏదైతే విడుదల చేశారో అక్కడి నుంచి కూడా చాలా సులువుగా మార్గం అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే గతంలో డబ్బులు కూడా ఖర్చు అయ్యి దళారీలు కూడా పెరిగేవారు. ఏదైతే వివిధ ఆఫీసుల్లో ఉంటారో ఆఫీసులకి అదే రకంగా ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళకి వీళ్ళకి మధ్య రకంగా దళారీ వ్యవస్థ కూడా ఎక్కువ పోషించబడేవారు. దానితోటి ఏదంటే ఏదైతే డిఐసి కానీ అలాగనే ఇండస్ట్రీకి సంబంధించిన ఏదైతే యూనిట్లు ఉన్నాయో ఆ యూనిట్లు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అప్రోచ్ అవడం వల్ల చాలా వరకు కూడా డబ్బులు కూడా మధ్యలో తినేసేవారు. ఈ సింగిల్ విండో విధానం వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు ఒక అవేర్నెస్ స్టార్ట్ చేయడం ప్రారంభించారు. ఎందుకంటే ఈ అవేర్నెస్ కార్యక్రమాలు ఏదైతే ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం ఉన్నదో ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ముప్పై రోజులు వాళ్ళకి తరఫీదు ఇస్తారు. తరఫీదు ఇచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ పెట్టడం దగ్గర నుంచి ప్రోడక్ట్ రిలీజ్ అయ్యే వరకు, దాన్ని మార్కెటింగ్ చేసే వరకు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా అధికారులందరూ కూడా దగ్గర ఉండి చెప్తారు. దాంట్లో లాభ నష్టాలన్నీ కూడా వాళ్ళకి చెప్తారు. ఈ ముప్పై రోజులు అయిపోయిన తర్వాత వాళ్ళ క్షుణ్ణంగా ఒక అవగాహన కలిగి వాళ్ళ ఇండస్ట్రీ పెడతారు. తద్వారా ఎలాంటి దళారులు కానీ లేదంటే వాళ్ళు ఎలాంటి కూడా డైవర్షన్ అయ్యే ప్రసక్తే లేదని మనం చెప్పుకోవచ్చు. ఈ కాకినాడ జిల్లాలో చూసుకుంటే కనుక లాస్ట్ లాస్ట్ త్రీ మంత్స్ కూడా మూడు నెలల్లో దగ్గర దగ్గర పన్నెండు వేల పన్నెండు వందల యాభై తొమ్మిది అప్లికేషన్లు దరఖాస్తు చేసుకోగా దగ్గర దగ్గరగా వెయ్యి యాభై ఎనిమిది మందికి ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇంకా నూట డెబ్బై రెండు మంది మాత్రమే ఉన్నారు. ఈ నూట డెబ్బై మంది అప్లికేషన్లో కూడా వివిధ ఆఫీసుల్లో కొంచెం పెండింగ్ లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, అలాగనే గ్రౌండ్ వాటర్స్ కానీ, వీళ్ళందరూ కూడా అంటే అక్కడికి ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ల్యాండ్ పరిస్థితులను బట్టి కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. ఏదైతే పెద్దాపురం కానీ, కాకినాడ కానీ ఏపీఐసిసిలో ల్యాండ్స్ ఉన్నాయో ఈ ల్యాండ్స్ కూడా చాలా ఈజీగా ఇస్తారని మనం చెప్పుకోవచ్చు. చాలా ఎంకరేజ్ కూడా చేస్తున్నారు. ఎవరైనా ఒక యువత వచ్చి నేరుగా డైరెక్ట్ గా డిఐసి వెళ్ళి అక్కడ మేనేజర్ గణపతి గారు ఉంటారు, ఆయన అడిగితే కనుక ఆయన చాలా వరకు రిఫరెన్స్ కానీ లేదంటే ఏ దేని మీద ఇవ్వాలన్నది అవగాహన ఇచ్చి ఆ మా యూనిట్స్ పెట్టించుకోవడం కానీ చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడు మన పాలసీలో చూసుకుంటే కనుక కేంద్ర ప్రభుత్వం చాలా వరకు కూడా ఫుడ్ ప్రాసెసింగ్ అనేది చాలా ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఎవరైతే ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టాలనుకున్నారో వాళ్ళకి చాలా ఈజీగా లోన్ క్రెడిట్ అవుతుంది. అదే కూడా గ్రేట్ గ్రౌండ్ అయింది. మనకి ఇందాకే తీసుకున్న సమాచారం బట్టి చూసుకుంటే కనుక తొంభై ఐదు శాతం మొత్తం అంతా కూడా వీళ్ళందరూ కూడా పిఎంఈజీపీ లోన్స్ అన్ని కూడా గ్రౌండ్ అయ్యని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ,
ఎవరైతే యువత ఉన్నారో యువత యువత ఉద్యోగం వైపే కాకుండా వాళ్ళకు సొంతంగా ఒక వ్యాపారం పెట్టుకుని వ్యాపారం ద్వారా వాళ్ళ మరింత కొంతమందికి ఉద్యోగం ఇవ్వాలనుకుంటే కనుక ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా ముందుకు వచ్చి చాలా వరకు ఆ పరిశ్రమల మీద ఆ అవగాహన కల్పించి వాళ్ళని ఆహ్వానిస్తుంది. వాళ్ళకి ఎంటర్ప్రైనర్ కూడా మీరు చేయాలని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళకి అవగాహన కల్పిస్తుంది. అలాగనే ఏదైతే కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయో డిపార్ట్మెంట్స్ అందరూ అధికారుల్ని, అలాగే వాళ్ళకి కావాల్సిన బ్యాంక్ కూడా కొన్ని కొన్ని బ్యాంక్స్ కొలాబరేట్ అయ్యి బ్యాంక్ మేనేజర్స్ ని, అధికారుల్ని అందరూ కూడా ఒక ఒక వేదిక ఏర్పాటు చేసి ఆ వేదికలో ఎవరైతే ఆహ్వానం ఎవరైతే దరఖాస్తు తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పిస్తుంది. దాని ద్వారా ఏంటంటే వీళ్ళు ప్రైవేట్గా డైరెక్ట్గా బ్యాంక్ వెళ్ళి నాకు లోన్ కావాలి అని చెప్పేసి మేనేజర్ అడగకుండా అక్కడే మేనేజర్ ఉంటారు, అక్కడే బ్యాంక్ మేనేజర్ కూడా ఉంటారు, డిఐసి మేనేజర్ ఉంటారు, అలాగనే వివిధ కంపెనీల అధికారులు కూడా ఉంటారు. దీని ద్వారా ఏంటంటే అక్కడికక్కడికే సొల్యూషన్ అయిపోతుంది. వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉన్నదా, ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇమీడియట్ గా లోన్ కూడా శాంక్షన్ చేయడం అవుతుంది. తర్వాత క్రమేపీ తన గ్రౌండ్ కూడా సబ్సిడీ ఏదైతే ఉందో సబ్సిడీ కూడా గ్రౌండ్ అవుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ,
దీని ద్వారా చూసుకుంటే కనుక కాకినాడలో
ఇక ఔత్సాహిక పారిశ్రామికవేత్తల నుంచి వస్తున్న దరఖాస్తులకు ఎన్ని రోజుల్లో అనుమతులు మంజూరు చేస్తున్నారు? నానా
సహజంగా చూసుకుంటే కనుక సహజంగా చూసుకుంటే కనుక ఇది క్రమేపీ ఏదైతే దరఖాస్తు ఉన్నదో దరఖాస్తు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ దరఖాస్తు సంబంధించిన ల్యాండ్ అక్కడ కరెక్ట్ గా ఉన్నదా, అదే రకంగా వీళ్ళు ఏదైతే అప్లికేషన్లు పెట్టారో ఆ ల్యాండ్ అక్కడ ఉన్నదా, లేదంటే ఏపీఐఐసి ల్యాండ్ లో ఉన్నదా, ఒకవేళ దానికి ఆల్రెడీ ఇదివరకు దేని మీద అయినా ఒకవేళ ఈ ల్యాండ్ ఇచ్చేసి ఉన్నదా అని ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఈ ఎంక్వైరీ పార్ట్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఏదైతే సింగిల్ విండో విధానం ఉన్నదో ఆ సింగిల్ విండో విధానం ద్వారా చాలా ఈజీగానే మనకి అంటే కరెక్ట్గా అన్ని అప్లికేషన్ ఉంటే కరెక్ట్ కనుక వారం రోజుల లోపులోనే ఈ లోను అప్రూవల్ అయ్యే అవకాశం ఉన్నది. ఒక విధంగా చూసుకుంటే కనుక రెండు మూడు రోజుల్లో కూడా లోన్ అప్రూవ్ అయిన అప్రూవల్ అయిన ఆ సందర్భాలు కూడా చాలా ఉన్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చూసేది బ్యాంక్ కూడా చూసేది సిబిల్ స్కోర్ చూస్తూ ఉంటారు. ఈ సిబిల్ స్కోర్ కానీ ఒకవేళ బాగున్నదంటే కనుక వాళ్ళు ఎలాంటి వాళ్ళకైనా లోన్లు ఇవ్వాలని చూస్తారు. అలాంటి సమయంలో మీరు ఏ టైంలో వచ్చినా సరే కానీ వీళ్ళు ఎవరైతే ఈ గవర్నమెంట్ ఉన్నదో గవర్నమెంట్ కూడా ఆహ్వానిస్తుంది. చాలా మంది కంపెనీలు పెట్టాలని చెప్పేసి కంపెనీలు పెట్టే వాళ్ళకి రాయితీలు కానీ, అంటే విద్యుత్ ద్వారా కానీ, అలాగే వాటర్ ద్వారా కానీ, అక్కడ ఉన్న ఒక ల్యాండ్ మీద కానీ చాలా వరకు రాయితీలు కల్పిస్తుంది. ఈ రాయితీలు ఉపయోగించుకుని మీరు ఏదైతే ఇండస్ట్రీస్ పెడతారో తద్వారా అక్కడ ఒక జాబ్ క్రియేట్ అయ్యి అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఔత్సాహికులకి అందరికీ కూడా ఒక జాబ్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారు. కాబట్టి ఆ దాన్ని చాలా వరకు ఎంకరేజ్ చేస్తుందని కూడా మనం గవర్నమెంట్ చెప్పుకోవచ్చు. ఈ రోజున కరెక్ట్ గా చిత్తశుద్ధి ఉండి ఒక యువకుడు ఖచ్చితంగా అన్ని అర్హతలు ఉండి కనుక ఒకవేళ కనుక అప్లై చేసుకుంటే కనుక వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఇండస్ట్రీ మీద ఒక అవగాహన కల్పించి వాళ్ళకి ఒక ఎంటర్ప్రైనర్ కింద వాళ్ళని ప్రమోట్ చేసే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ, ఇక పరిశ్రమల ఏర్పాటుకు కానీ అలాగే రాయితీలు ఇచ్చే విషయంపై చేస్తున్న అవగాహన కార్యక్రమాల గురించి అక్కడ యువత కానీ వాళ్ళు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఏం చెప్తున్నారు?
అయితే ఇప్పటి వరకు గత కొన్నేళ్లుగా మొత్తం అందరూ కూడా ఒక లోన్ పెట్టుకోవాలంటే బ్యాంక్కి వెళ్ళి బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేయడం, ఇది మన వల్ల అవి పని కాదులే అని చెప్పేసి అవగాహన లోపం వల్ల చాలా వరకు ఉండేవారు. అయితే ఇప్పుడు ప్రభుత్వాలే యువతకు ఒక అవగాహన కల్పించి ఎక్కడికెక్కడ పోస్టులు విడుదల చేసి ఎక్కడికెక్కడ సోషల్ మీడియాలో కూడా అవేర్నెస్ కల్పించి మీరు అందరూ రండి, ఈ యొక్క మీటింగ్ లో పాల్గొనండి, ఇలాంటి కాన్ఫరెన్స్ లో పాల్గొంటే కనుక వాళ్ళకి అవగాహన కల్పించి తద్వారా వాళ్ళు మళ్ళీ ట్రైనింగ్ ఏదైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ ఉన్నదో ఈ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ యూనిట్ మొత్తం అవుట్పుట్ వచ్చే వరకు కూడా కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. దాని ద్వారా ఏంటంటే చాలా వరకు కూడా ఈ ఇప్పుడున్న యువత అందరికీ కూడా అంటే గతంలో ఆ గత ప్రభుత్వం చూసుకుంటే కనుక ఎస్సీ కార్పొరేషన్ కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, కాపు కార్పొరేషన్ కానీ వివిధ కార్పొరేషన్లో ఉన్న నిధులన్నీ కూడా దారి మళ్ళీ కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. దాని ద్వారా ఈ ఎస్సీ రిజర్వేషన్ ప్రకారంగా వచ్చే ఏదైతే లోన్లు ఉన్నాయో అవన్నీ లోన్లు కూడా రావడం రాలేదు. ఇప్పుడు డిఐసి నుంచి వచ్చిన లోన్లు కూడా వరకు కూడా గతంలో కూడా రాలేదు. ఈ యొక్క చాలా వరకు మధ్య చిన్న తరగతి మొత్తం ఈ కుటుంబాలన్నీ కూడా ఏదైతే ఈ లోన్ వస్తుందో ఆ లోన్ ద్వారా చిన్న షాపులు కానీ లేదంటే చిన్న చిన్న పరిశ్రమలు కానీ పెట్టుకుందామని చెప్పేసి ఆశిస్తూ ఉంటారు. అలాంటి జరగకపోవడంతో అది గమనించిన ఈ కూటమి ప్రభుత్వం ఈ యొక్క సింగిల్ విండో విధానం అమలు చేసిన తర్వాత చాలా వరకు అంటే దగ్గర దగ్గర మూడు నెలల వ్యవధిలోనే కాకినాడ జిల్లాలో పన్నెండు వందల యాభై తొమ్మిది అప్లికేషన్లు వస్తే కనుక నూట డెబ్బై రెండు మినహా మిగతా అన్ని కూడా అప్రూవల్ అయ్యి దాదాపు ఐదు కోట్ల యాభై లక్షల పైన వాళ్ళందరికీ కూడా ఆ గ్రౌండ్ అవడానికి కూడా ఆమోదం జరగడం కూడా జరిగింది. ఒక రెండు రోజుల క్రితమే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. మీటింగ్ జరిగిన తర్వాత ఎవరైతే సబ్సిడీకి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ ఇవ్వడానికి ఆమోదం జరిగింది. వాళ్ళకు కూడా ఈ ఈ అమౌంట్ రిలీజ్ చేస్తే కనుక పడుతుంది. అంత ఫాస్ట్ గా మనకి కాకినాడ జిల్లాలో ఎవరైతే పారిశ్రామిక రంగంలో రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా ఆహ్వానం పలికిందని మనం చెప్పుకోవచ్చు.
ఓకే నానాజీ, ఇక మీరు మీరు చెప్పిన ప్రకారం చూస్తే పన్నెండు వందల యాభై తొమ్మిది అప్లికేషన్స్ వచ్చాయంటున్నారు. అక్కడున్న మొత్తం యువతలో ఈ అప్లికేషన్ సంఖ్య అంటే ఎక్కువ మంది దీనికి ఆసక్తి చూపుతున్నారా? దాని పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి, పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ దరఖాస్తులు వచ్చాయంటున్నారు కదా, అది ఎక్కువ శాతంలో ఉన్నట్టేనా?
అంటే నేను నేను చెప్పేది ఏంటంటే మూడు నెలల వ్యవధిలో మాత్రమే, ఈ మూడు నెలల వ్యవధిలో మాత్రమే ఒకవేళ పన్నెండు వందలు వస్తే కనుక దాదాపు మనం సంవత్సరం ఏడాదిగా చూసుకుంటే కనుక అవి అవి కాస్త ఇంకా మూడు రెట్టింపులు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు రాబోయే కాలం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఈ అవేర్నెస్ కార్యక్రమాలు చేసుకుంటే ఈ రోజు సోషల్ మీడియా చేతిలో ఉన్నది కాబట్టి ఎంఎస్ఎంఈ అంటే ఏంటి, పిఎంఈజీపీ లోన్ అంటే ఏంటి, అలాగనే ఒకవేళ డిఐసి లోన్ అంటే ఏంటి, అలాగే చిన్న తరహా మధ్య ఒకవేళ ఏమైనా పరిశ్రమలు పెట్టాలంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అనే సోషల్ మీడియాలో కూడా మనకి అవేర్నెస్ కల్పిస్తున్నాయి. తద్వారా అప్లికేషన్లు కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువైనా కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ యువత కూడా ఇలాగ అంటే ఉద్యోగాలే కాకుండా వ్యాపారం కూడా చేయొచ్చు అనే దానికి ఈ మధ్య కాలంలో అవేర్నెస్ కూడా పెరిగిందని మనం అనుకోవచ్చు. Raj Kumar.
Okay, thank you Nanaji.